ఇప్పుడు మనం ఒక హెవీ పర్సనాలిటీ షర్ట్ కటింగ్ చూద్దాము. ముందుగా కొలతలు: పొడవు ఇరవై తొమ్మిది, చెస్ట్ నలభై రెండు, పొట్ట ముప్పై తొమ్మిది, సీటు నలభై ఆరు, షోల్డర్ పంతొమ్మిది, హాఫ్ హ్యాండ్సే, హ్యాండ్ పొడవు పది, చేతి లూజు పదిహేనున్నర, కాలర్ పదిహేడు, ఫ్రంట్ లూజు సుమారుగా తీసాము, పైన పన్నెండు బావు, పొట్ట దగ్గర పన్నెండు, కింద పన్నెండున్నర. సీట్ ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు కటింగ్ చూద్దాం. ముందుగా కింద వైపు స్ట్రైట్గా ఒక లైను, ఓపెన్ షర్టే ఇది, ఒక హాఫ్ ఇంచి మడత కోసం. ఇటు సైడు పట్టీ కోసం వన్ ఇంచ్ పట్టీ వేస్తున్నాము. అంచు వదిలేసి ఒకటిన్నరకి మార్క్ పెట్టి లైన్ వేసేసుకుందాం. ఇలాగా ఫ్రంట్ పట్టీ వదిలేసి మార్కు. పొడవు ఇరవై తొమ్మిది, షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కలిపి ఇరవై తొమ్మిదిన్నర పెట్టాం, ఒక మార్కు. ఈ డౌన్ అనేది మన ఇక్కడ ఆ మనిషి భుజాలు ఎంత క్రాస్ ఉన్నాయి, ఇలా పైకి ఉన్నాయా కిందకు ఉన్నాయా అనేది గమనించి పెట్టుకుంటమే కరెక్ట్. దీనికి ప్రత్యేకించి బాడీలో ఏ కొలతలకి బాగా చేసుకోవడానికి రావు. కొద్దిగా పొట్ట ఉన్న వాళ్ళకి కూడా ఇది ఎక్కువ పెట్టుకోవాలి. ఈ అబ్బాయి లాంగ్ ఉన్నాడు కానీ పొట్ట పెద్ద ఎత్తు లేదు, అయినా భుజం క్రాస్ ఉంది. రెండు బావు పెడతాం. చంకడౌను చెస్ట్లో నాలుగో భాగం అయితే పదిన్నర వస్తుంది. దానికి వన్ ఇంచ్ తగ్గించిన తొమ్మిదిన్నర వస్తుంది. షోల్డర్లో సగం అయినా తొమ్మిదిన్నర వస్తుంది. ఎలా కావాలన్నా అలా పెట్టుకోవచ్చు. హెవీ పర్సనాలిటీకి చెస్ట్లో నుంచి వన్ ఇంచ్ తగ్గించి పెట్టవచ్చు. షోల్డర్ తక్కువ ఉంటుంది కాబట్టి షోల్డర్లో సగమైనా పెట్టేయచ్చు. ఈ పొడవులో సగం చేసి పొట్ట దగ్గర కోసం ఒక మార్క్ చేసుకుందాం. ఎల్ స్కేల్ ఉంటే మనం సింగిల్ మార్కులతో పెట్టేయచ్చు, లేదా ఇక్కడ కూడా రెండో మార్కులు పెట్టుకోండి. ఇది సంకడౌన్ దగ్గర మార్కు, ఇది షోల్డర్ క్రాస్కి, ఇది పూర్తి పొడవు. కాలర్ పదిహేడు, పదిహేడుని ఐదు భాగాలు చేసి మెడ వెడల్పు పెట్టాలి. మెడకి ఈ కొలతకి సంబంధం లేదు, ఇది కేవలం భుజం క్రాస్కే. మనం కాలర్ కుట్టేటప్పుడు ఒకవేళ తక్కువ వస్తే దీన్ని ఇంకా కొంచెం కింద కట్ చేసుకుంటాం రౌండ్ రౌండ్ ఇబ్బంది ఏం లేదు. మెడ వెడల్పు మటుకి ఐదో భాగం, పాయింట్ తక్కువ మూడున్నర. షోల్డర్లో సగం.
ఇక్కడ పట్టీ దగ్గర మార్క్ వేసాం కదా, అక్కడి నుంచే పెట్టాలి షోల్డర్ కొలత. షోల్డర్లో సగం తొమ్మిదిన్నర, ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా. ఇక్కడ చెస్ట్లో నాలుగో భాగం పదిన్నర. ఇది లైన్ కోసం శంక రౌండ్ కోసం షోల్డర్ మార్క్ ఇక్కడ కూడా పెట్టుకుందాం. ఇక్కడ నుంచి నార్మల్ లూజ్ ఫిట్టింగ్స్, పెద్ద లూజ్ కాదు ఇది, తక్కువే. రెండున్నర కలిపితే ఎక్స్ట్రానే వస్తుంది. పన్నెండు పావే కొలత తీసాం కదా, పన్నెండు ముప్పావు అంటే రెండు పావు కలిసింది. టైట్ ఫిట్టింగ్ షర్ట్ అవుతుంది. అలాగే పొట్ట ముప్పై తొమ్మిది, నాలుగో భాగం పాతి తక్కువ పది, రెండు రెండున్నర కలిపి ఇక్కడ పన్నెండు పెట్టేయచ్చు. కొద్దిగా పొట్ట లూజ్ ఉంది ఏం కాదు. సీట్ మా కొలత కింద నుంచి ఒక ఐదున్నర అలా పైకి వేసుకొని సీట్ నలభై ఆరు అంటే పదకొండున్నర నాలుగో భాగం. ఇక్కడ కూడా రెండు కలపాలి. రెండు కలిపితే పదమూడున్నర వస్తుంది. పావు తక్కువ రెండు కలుపుతాం, మరి లూజ్ ఎక్కువైందన్న ఇబ్బంది. పదమూడు పావు. ఇప్పుడు వీటికి షేపులు కొట్టుకుందాం. ఇంకా ఇక్కడ షోల్డర్ క్రాస్ షేప్ వైపు స్కేల్ తిప్పి చంక దగ్గర స్ట్రైట్గా కుట్టేసుకోవచ్చు. కొద్దిగా లోపలికి క్రాస్ అయితే చాలు, బయటికి కొట్టొద్దు. ఫస్ట్ ఈ మూడు మార్కులకి కలిసేలా చూడండి. కలవకపోతే మధ్యలో మార్క్ వరకు గీసుకొని మళ్ళీ స్కేల్ని కొద్దిగా జరుపుకొని గీసుకోవచ్చు. సీట్ ఎక్కువ కదా, అందుకనే కింద వైపుకి పెరుగుతుంది లూజు. దాదాపుగా ఎవరో కానీ ఇలా ఉండరు, ఉన్న వాళ్ళకి తప్పవు ఈ షేప్లు. సంక రౌండ్ పెరగడం కోసం ఇంకొంచెం లోపలికే కొడుతున్నాను గీత. ఇది సంక రౌండ్. మనకి ఈ రౌండ్ కొలత చెస్ట్లో నాలుగో భాగం రావాలి. ఇక్కడ బ్యాక్ పెరుగుతుంది కాబట్టి టేప్ వన్ ఇంచ్ కలిపి ఎంత వచ్చిందో కొలుద్దాము. గీతలో కాకుండా ఒక పావు ఇంచు లోపలికే కొలవండి, కుట్టు అక్కడ వేస్తాం కదా. నాలుగో భాగం పదిన్నర, సైడ్ ఖర్చుతో పదకొండు కరెక్ట్గా వచ్చేసింది. అలా వస్తే సరిపోతుంది సంక లూజ్. ఫ్రంట్ కటింగ్ చేశారు. పావు తక్కువ మూడు పెడుతున్నాను. బ్యాక్ ఎలాగ కొంచెం తగ్గుతుంది. షేప్ కొట్టేసుకో. ఈ పార్ట్లో సగం దాకా స్ట్రైట్గా కట్ చేయొచ్చు. అక్కడి నుంచి లైట్గా షేప్ తిప్పుకుంటూ సైడ్కి వచ్చేటప్పటికి ఎక్కువ షేప్ తిరగాలి. కట్టి దగ్గర కాటు. మెడ కూడా రౌండ్ అందంగా కట్ చేసుకోవాలి. మనం ఈ మార్కులు వేసుకున్నప్పుడు రౌండ్ సరిగా అనిపించకపోయినా కటింగ్లో సరి చేసుకుంటూ చక్కగా రౌండ్ తీసుకోవాలి.
తర్వాత బ్యాక్ కట్ చేసుకుందాం. ఇలాగా బ్యాక్ కోసం ఫ్రంట్ని ఇలా పరిచి ఈ లూజ్లో నుంచి ఇటు, ఇది టైట్ ఫిట్టింగ్ షర్ట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచినే తగ్గించాను. లూజ్ మోడల్ అయితే ముప్పావు ఇంచు తగ్గించవచ్చు. కింద వైపు కూడా పొడవలో నుంచి హాఫ్ ఇంచ్ కటింగ్ అవుతుంది. షోల్డర్ ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ దగ్గర మార్క్ పెట్టండి. టేప్ని ఈ మార్క్ నుంచి పైకి రెండున్నర దగ్గర మార్కులో రెండున్నర ఉండాలి, ఇది పైకి ఉండాలి టేపు. షోల్డర్ మీ ఇష్టం ఎంత వెడల్పైనా వేసుకోండి. మీకు ఎంత వెడల్పు వేసుకోవాలనుకుంటున్నారో ముందే ఆలోచించుకొని మార్క్ వేసుకోవాలి. నేనంటే ఆరు వేద్దాం అనుకుంటున్నాను. దీని నుంచి ఇక్కడ బ్యాక్ ఒక ఖర్చు, షోల్డర్ ఖర్చు, రెండు ఖర్చులకి పైకి ముప్పావు ఇంచు జరిపి పెట్టాను. ముందుగా ఇక్కడ స్ట్రైట్ లైన్, షోల్డర్ కొలత మామూలే, షోల్డర్లో సగం ఖర్చు. ఇది కూడా స్ట్రైట్ లైన్ వేసేసుకోవచ్చు, టైట్ ఫిట్టింగ్ కదా, లోపల కూడా అవసరం లేదు, షోల్డర్ తక్కువ ఉంది కాబట్టి. ఇక్కడ మనకు కావాలంటే ఒక పాయింట్ కిందకు దించుకోవచ్చు, పాయింట్ పాతికి దిగొచ్చు, కానీ ఇక్కడ కంటే ఇక్కడ పెరగకూడదు, కొంచెం దిగినా పర్లేదు. మీ దగ్గర ఎల్ స్కేల్ లేకపోతే అనుమానంగా ఉంటే ఇలా తిప్పకుండా కొంచెం ఇలా కిందకైనా తిప్పుకోండి. అలాగే ఇక్కడ ఇక్కడ వరకు స్ట్రైట్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ రౌండ్ కొంచెం తేల్చుకోవాలి. బ్యాక్ కటింగ్ చేసేద్దాం. ఈ పొడవులో నుంచి కింద హాఫ్ ఇంచ్ తగ్గించి ఈ షేప్ని ఆ చివరికి వచ్చేటప్పటికి కలిసేలాగా కరెక్ట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. అంతేగాని ఇక్కడ ఇలా తిన్నగా చేసి ఇలా వంకరగా చేయకండి. ఇక్కడ కలిస్తే చాలు మనకి ఈ షేప్కి ఈ షేప్కి మ్యాచింగ్ పెద్దగా లేకపోయినా పర్లేదు. బ్యాక్ అదే గీతల షర్ట్ అయితే షోల్డర్ లైన్స్ అవి ఎలా కలపాలో నేను సపరేట్గా వీడియో చేసి పెట్టాను, ఆ వీడియో చూసి నేర్చుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కటింగ్ కోసం హాఫ్ హ్యాండ్సే, రెండు హ్యాండ్స్ ఒకసారి కట్ చేస్తాను. ఇలా ముందుకు ఫోల్డ్ చేసి మనకి ఎంత రావాలి, సంక రౌండ్ పదకొండు రావాలి, చేతి లూజు పదిహేనున్నరే ఉంది. ఇప్పుడు ఇక్కడ షేప్ ఎక్కువ కొట్టుకోవాలి అంటే ఈ లూజులో నుంచి ఒకటిన్నర తగ్గిస్తే తొమ్మిదిన్నర వస్తుంది. తొమ్మిదిన్నరకే ఇలా క్లాత్ ఫోల్డింగ్ వేయండి. ముందు పదకొండు ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ చేస్తాము. ఇక్కడ రెండు పొరలు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఇక్కడ మార్క్ పెట్టుకుందాం. ఇక్కడ నుంచి చెయ్యి ఇటు కటింగ్ వస్తుంది. చెయ్యి పొడవు పది, పైన ఖర్చు కోసం ముప్పావు ఇంచు కలిపి ఒక మార్కు. ఈ మార్కు దగ్గర నుంచి చెయ్యి లూజు పదిహేనున్నరలో సగం పావు తక్కువ ఎనిమిది, అలాగే ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా. ఇక్కడ స్ట్రైట్ మార్క్ వేసేద్దాం. లూజ్ మోడల్ అప్పుడు క్రాస్లు చేసేవారు, ఇప్పుడు ఇవి లూజ్ ఏం కాదు కాబట్టి స్ట్రైట్ సరిపోతుంది. ఇక్కడ పట్టీ కోసం డబల్ ఫోల్డ్ పెట్టేసుకోవచ్చు. రెండు ఇంచులు పెట్టుకుంటే దీన్ని డబల్ ఫోల్డ్ పెట్టేస్తే పట్టీ అందంగా వస్తుంది. ఇప్పుడు సంక లూజ్ రావాలి మనకి. ఈ పదకొండుని ఇక్కడ ఖాయం చేయండి. టేప్ ఇలా క్రాస్ చేసుకొని ఈ అంచు దగ్గరికి ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అక్కడ పెట్టుకోండి. మనకి డౌన్ ఎంత అవుతుంది, నాలుగున్నర అవుతుంది. చేయొచ్చు, ఇంకా ఎక్స్ట్రా అయినా చేయొచ్చు, సరిపోతుంది. నాలుగున్నర వస్తుంది. అది షేప్. ఇక్కడ నుంచి ఇలా షేప్ కట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసినప్పుడు లైట్గా షేప్ చేయండి, ఉండే కొద్దీ షేప్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ మడత ఎక్కడికి వేసుకోవాలో అక్కడ ఆనమాల కోసం కాటు. ఇది సెంటర్. చైన్ ఇలా తెరిచి ఫ్రంట్కి వచ్చే వైపు కొంచెం ఎక్స్ట్రా షేప్ తీసుకున్నాం. ఇలా ఒక వన్ ఇంచ్ అయినా షేప్ కొట్టచ్చు. ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. షోల్డర్ కట్ చేసుకుందాం. ఇలా క్లాత్ని మనకి షోల్డర్ ఎంత ఉందో అంత వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోవాలి. సరిపోతుందో లేదో చూసుకొని కింద వైపు ముందుగా స్ట్రైట్ లైన్, ఇలా బయటికి వెళ్ళకూడదు. ఇలా తిరిగినా కొంచెం పర్లేదు కానీ ఎల్ స్కేల్ ఉంటే వాడండి, లేదా కొంచెం ఇలా అన్నా వేసుకోండి. చివర్ల మట్టి కిందకు తిరగకూడదు. మేడ వెడల్పు ఫ్రంట్లో ఎంత పెట్టామో సేమ్ అంతే పెట్టేసుకోండి. షోల్డర్ ఆరు అన్నాను కదా, ఖర్చులతో సహా ఇది ఆరు. మేడగుంట ఒకటిన్నర సరిపోతుంది ఎవరికైనా. షోల్డర్ పంతొమ్మిది ఒరిజినల్ పెట్టాం, ఖర్చు పెంచి కటింగ్ చేస్తాం. ఇక్కడ క్రాసు ఫ్రంట్లో రెండు పావు పెట్టాను కదా, దీనికి ఒకటి ముప్పావు పెడతాను. అంటే ఆరుని ఇలా పెట్టేసి ఇక్కడ ఒకటి ముప్పావు దగ్గర మార్క్ పెట్టేసుకోవచ్చు, లేదా ఒకటి ముప్పావు తగ్గించి నాలుగు పావు అయినా పెట్టుకోవచ్చు. ఎవరి సౌకర్యం కొద్దీ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇది క్రాసు. మెడ దగ్గరికి స్ట్రైట్ లైన్, ఇక్కడ మెడ వస్తుంది కటింగ్. ఇది కూడా వేస్తే మంచిది, కరెక్ట్గా అర్థమవుద్దని వేస్తున్నాను. ఇది ఒరిజినల్.
ఇక్కడ మనం బ్యాక్ జాయింట్ వైపు పావించి ఫ్రంట్ జాయింట్ వైపు హాఫ్ ఇంచి కొలత పెట్టి ఇలా షేప్ స్కేల్ తీసుకొని షేప్ మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. సైడు కటింగ్ చేసేద్దాం. మెడ రౌండ్ మరీ తేల్చకండి, లైట్గానే తీసుకోవాలి ఇక్కడ బ్యాక్ పార్ట్లో. షోల్డర్ హాఫ్ సార్. ఇదండి షర్ట్ కటింగ్ ఈ విధంగా చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.